snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర ముప్పై మూడవ భాగం. కాస్త ఫేస్ వాష్ చేసుకుని డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి అద్దంలో చూసుకుంటుంటే తల్లో పొడవుగా వేలాడదీసిన మల్లెలు, ఎల్లో కలర్ షిఫాన్ శారీని సింగిల్ ప్రిల్గా వేయడంతో పలుచని చీరలో నుండి ఎత్తుగా కనిపిస్తూ ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు అనుగుణంగా కదులుతున్న కూచద్వయం, సన్నగా వంపు తిరిగిన నడుము అద్దంలో తనకి తనే అందంగా కనిపిస్తుంటే, ఇంత అందంగా ఉంటావు కాబట్టే అరవింద్ లాంటివాడు నిన్ను ఏరికోరి పెళ్లి చేసుకున్నాడు అంటూ ఆట పట్టించిన స్నేహితురాళ్ల మాటలు గుర్తొచ్చి మనసంతా భారంగా అయిపోతుంటే డ్రెస్ చేంజ్ చేసుకోవడానికి షోల్డర్ దగ్గర పిన్ తీసి పైట కిందకి జార్చడం, అరవింద్ డోర్ ఓపెన్ చేయడం ఒకేసారి జరిగాయి. లేటుగా వస్తానని చెప్పిన అరవింద్ రోజు కంటే త్వరగా రావడంతో షాక్గా చూస్తుంటే అర్ధనగ్నంగా ఉన్న భార్యని కన్నింగ్ స్మైల్తో చూస్తూ ఫోర్స్గా డోర్ క్లోజ్ చేశాడు. ఆ సౌండ్కి స్పృహలోకొచ్చి చీర సర్దుకొని, మీరేంటండి లేటుగా వస్తానన్నారుగా? కోట్ బటన్స్ తీస్తూ చెప్పాను. ఏ రాకూడదా? అలా అని కాదు, లేటుగా వస్తారు కదా అని నేను వెళ్ళి మీకు డిన్నర్ ఏర్పాటు చేస్తానంటూ వెళ్తుంటే, డిన్నర్ ఏమొద్దు కానీ వేడిగా పాలు తీసుకురా చాలు. సరేనంటూ వెళ్తుంటే తననే చూస్తూ ఫ్రెష్ అవడానికి వెళ్ళాడు అరవింద్. అమ్మో, ఈ మాస్టర్ ఏంటి లేటుగా వస్తానని చెప్పి ఇంత త్వరగా వచ్చాడు, ఇప్పుడు ఇతని నుండి ఎలా తప్పించుకోవాలి అనుకుంటుంటే, ఏంటమ్మా అంతలా ఆలోచిస్తున్నారు? ఏం లేదు రాధమ్మా, ఈ పాలు నువ్వు తీసుకెళ్ళి ఇచ్చొస్తావా? నేను తీసుకెళ్ళడమేంటమ్మా? ఏమో ఈరోజెందుకో భయంగా ఉంది. భయమా? ఎందుకు? అదేంటంటే అంటూ ఏదో చెప్పబోయి ఏం లేదులే అని చెప్పి పాలు తీసుకుని బెదురుగా డోర్ ఓపెన్ చేయగానే అప్పటికే ఫ్రెష్ అయిన అరవింద్ హెయిర్ కోమ్ చేసుకుంటూ కనిపించాడు. ఎప్పుడూ టీషర్ట్ ట్రాక్లో కనిపించే అరవింద్ ఈరోజు వైట్ కలర్ కుర్తా పైజామాలో సమ్మోహనంగా కనిపిస్తుంటే అలానే చూస్తుండిపోయింది నేత్ర. అసలే మంచి పొడవు, దానికి తగ్గట్టు మంచి కలర్, ఎప్పుడూ నుదుటి మీద తారాడే సిల్కీ హెయిర్, నల్లటి మీసాల మాటున ఎర్రగా ఉన్న పెదాలు, అతను మాట్లాడుతుంటే కింద పెదవి మీద పడే తెల్లటి పలువరుస, చూసే కొద్దీ చూడాలనిపించే సమ్మోహన రూపం అరవింది. కానీ అతను నవ్వితే ఎలా ఉంటాడో ఇంతవరకు తను చూసిందే లేదు అనుకుంటూ రెప్పవాల్చక చూస్తుంటే తన దగ్గరికి వచ్చి ఏంటలా చూస్తున్నావు అంటూ మొహం మీద చిటికేశాడు. ఉలిక్కిపడి స్పృహలోకొచ్చి ఏం లేదన్నట్టు తల అడ్డదిడ్డంగా ఊపుతూ పాలు అంటూ గ్లాస్ ముందు పెట్టింది. ఆ గ్లాస్ చేత్తో తీసుకుని ఆమె నోటి దగ్గర పెట్టి తాగు అనగానే నేనా అంటూ కళ్ళు పెద్దవి చేసి తానెందుకు తాగమన్నాడో అర్థమై కోపంగా ఇందులో నేనేం కలపలేదు అని నేననలేదు, కానీ ముందు పాలు తాగు అని సీరియస్ టోన్తో చెప్తుంటే సరేనని సగం తాగగానే మిగిలిన పాలని తను తాగాడు. కళ్ళు పత్తికాయల్లా నోరు కప్పలా తెరుచుకుని చూస్తుంటే తాగడం కంప్లీట్ చేసి ఏంటలా నోరు తెరిచావు, దోమలు దూరగలవు అనడంతో టక్కుమని నోరు మూసేసి పెదవుల కంటిన పాలధారని చేత్తో తుడుచుకుంటుంటే ఆమె చెయ్యి పట్టి ఆపేసి దగ్గరికి లాక్కున్నాడు. తన నడుం చుట్టూ చెయ్యేసి మరో చేత్తో పెదవులను వేలితో టచ్ చేస్తూ వాటిని తుడవాల్సింది అలా కాదు. అతనేమంటున్నాడో అర్థమై వద్దన్నట్టు తలాడిస్తూ అక్కడి నుండి వెళ్ళబోతుంటే తన చేతిని పట్టుకుని వెనక్కి లాగి తనతో సంబంధమే లేదన్నట్టు చెర్రీ పళ్ళలా ఊరిస్తున్న వాటిని చూస్తూ ఆర్తిగా వాటిని అందుకోగానే అతని ముద్దు ఎలా ఉంటుందోనని భయపడిన నేత్రకి సున్నితంగా తాకుతున్న అతని పెదవుల తాకిడికి, ఆ ముద్దులో అతను చూపిస్తున్న ఆరాధనకు తెలియకుండానే మొదటి ముద్దుకు వశమవుతూ ఒక చేత్తో అతని మెడ చుట్టూ చేతులేసి మరో చేత్తో అతని తలలోకి వేళ్లు జరిపించి మొదటి ముద్దులోని తీయదనాన్ని ఆస్వాదిస్తుంది. పది నిమిషాల పాటు మధురోహనంగా సాగిన తొలి ముద్దుకి నాలుగు పెదవులు ఎంగిలితో తడిచిపోగా నెమ్మదిగా ఆమె పెదవులు వీడి దూరం జరిగి నేత్రా అని స్వీట్ వాయిస్తో పిలవగానే అతని కళ్ళలో కనిపిస్తున్న మోహానికి సూటిగా చూడలేక సిగ్గో మైకమో తెలియక కళ్ళు మూసుకుపోతుంటే మౌనంగా అక్కడి నుండి వెళ్ళబోయింది. ఆమెని వెనక నుండి హత్తుకుని, ఏంటలా వెళ్ళిపోతున్నావు? అది నేను వెళ్తాను. తన హెయిర్ని పక్కకు చెరిపి తెల్లగా విచ్చుకున్న మల్లెలను మత్తుగా ఒకసారి వాసన పీల్చి ఆమె మెడవంపులో సరిగమలు పలికిస్తుంటే అసలు తన శరీరం తన కంట్రోల్లోనే లేనట్టుగా అయిపోతుంటే బ్యాలెన్స్ చేసుకుని నిలబడింది నేత్ర. వెనుక నుండే ఆమె చెక్కిలి మొదలు నుండి షోల్డర్ వరకు మృదువుగా అధరముద్రలు వేస్తూ, నిన్ను వెళ్ళనివ్వడానికా నేను ఇంత తొందరగా వచ్చింది? టుడే your mine. ఈరోజు చాలా అందంగా ఉన్నావు, నిన్ను అసలు వదలాలని లేదు అంటుంటే అదుపు తప్పుతున్న మనసుని కంట్రోల్లోకి తెచ్చుకోవడానికి గట్టిగా కళ్ళు మూసి ఫస్ట్ టైం తన విషయంలో అతని తీరు గుర్తొచ్చి అతన్ని తోసేసినట్టే తోసి వెళ్ళబోయింది. తనకా ఛాన్స్ ఇవ్వకుండా రెండు చేతులతో తనని లిఫ్ట్ చేసి, ఎక్కడికి వెళ్తున్నావు? చెప్పాను కదా నా నుండి తప్పించుకోవడం అంత తేలిక కాదని అంటూనే బెడ్ దగ్గరికి నడుస్తుంటే అతని మెడ చుట్టూ చేతులేసినప్పటికీ వణుకుతున్న ఆమె చేతుల తీరుకి ఎంతలా భయపడుతుందో తెలుస్తుంటే అతని పెదవులు సన్నగా విచ్చుకున్నాయి. గొంతులో నుండి మాట రావడమే కష్టంగా ఉంటే ఒక్క అక్షరం పెగిల్చుకుని, నేను వెళ్ళిపోతాను. ఎక్కడికి? పోనీ ఎందుకు? వణికే గొంతుతో భయమేస్తుంది. నేనేం చేయకుండానే భయపడితే ఎలా అంటూనే తనని బెడ్ మీదకి చేరుస్తుంటే అప్పటికే ఒళ్ళంతా చెమటతో తడవడంతో నుదిరి నుండి కారిన నీటి బిందె ఒకటి అతని చేతి మీద పడింది. నవ్వుకొని ఏసీ స్పీడ్ పెంచగానే చల్లగా అనిపించినా ఒంట్లోని భయం మాత్రం తగ్గలేదు నేత్రకి. అతని నుండి దూరంగా పారిపోవాలనిపిస్తున్నా అలా చెయ్యలేని సహ నిస్సహాయత ఒక ఎత్తైతే తన మెల్లో వేలాడుతున్న మంగళసూత్రాలు నీ మీద తనకి పూర్తిగా హక్కుందని చెప్పకనే చెప్తున్నట్టు అనిపిస్తున్నాయి. ఏమీ చేయలేక మౌనంగా ఉండిపోయింది నేత్ర.
లైట్ ఆఫ్ చేయగానే చీకట్లో ఆ రాత్రి సంఘటనే కళ్ల ముందు మెదులుతుంటే, లైట్ ఆపద్దు ప్లీజ్, నాకు భయంగా ఉంది అంటున్న ఆమె గొంతులోని భయానికి బెడ్ లైట్ ఆన్ చేసి మోచేతి మీద ఆ కాళ్ళ దగ్గర పడుకున్నాడు Aravind. Pink colour nail polish, రెండో వేలికి స్ప్రింగ్లా చుట్టిన మెట్టెలు, పొడవైన కాలిపట్టీలు వెలిసి తామరాకు లాంటి కోమలమైన పాదాలు తన కంటికి మరింత అందంగా కనిపిస్తుంటే మునివేళ్లతో స్పృశిస్తూనే బొటన వేలిని నెమ్మదిగా బయట చేశాడు. అరికాళ్ల నుండి కరెంట్ షాక్ కొట్టినట్టు అనిపించింది నేత్రకి. పాదం మీద ముద్దు పెట్టి అరచేత్తో పాదం నుండి కొద్ది కొద్దిగా పై పైకి తడుముతూ వస్తుంటే బెడ్షీట్ని పిడికిట్లో బంతిగా బిగిస్తుంది నేత్ర. గట్టిగా కళ్ళు మూసుకొనున్న తన వైపు చూసి నవ్వుకుని నడుము దగ్గరున్న చీరను నెమ్మదిగా పక్కకి జరపగానే జలపాతంలా వంపులు తిరిగిన శరీర సౌష్ఠవం దర్శనమిచ్చింది. చిట్టి నడుముకి చిరుముద్దులత్తి నాలుకతో నాభిలోపిని కొలుస్తుంటే కళ్ళల్లో ఆగకుండా కన్నీళ్ళొస్తున్నాయి నేత్రకి. కాసేపు ఆమె నడుముతో ఆడుకుని పైపైకి వస్తున్న అతనికి సౌండ్ బయటికి రాకుండా వెక్కిళ్ళు పెడుతుండడంతో భారంగా కదులుతున్న ఆమె జంట గువ్వలని చూస్తూ పైకి చేరిన అతను ఆమె ఫేస్ని చేతుల్లోకి తీసుకుని వేలితో కన్నీటిని తుడిచి ముడిచిన కలువ మొక్కల్లా ఉన్న కళ్ళ మీద సుతిమెత్తగా పెదవులని తాకించాడు. అప్పటి వరకు అతనేం చేస్తున్నాడో తెలుస్తున్నా మూసిన కళ్ళు గట్ తెరవకుండా గట్టిగా మూసుకునే ఉన్న నేత్ర నెమ్మదిగా కళ్ళు తెరవగానే ఏడవడం వల్ల చెంపల మీద పరుచుకున్న కాటుకను నవ్వుతూ చేత్తో తుడిచి చెక్కిలి మీద ముద్దులద్దుతూ భయపడకు, ట్రస్ట్ మీ అంటూనే వణుకుతున్న పెదవులను అందుకున్నాడు. ఆ ముద్దు ఏదో తెలియని ధైర్యాన్నిస్తుంటే అతని చేష్టలకి కోరికలు రెక్కలు తెప్పుకొని తన చేతులని అతని చుట్టూ వేసింది. కొద్ది కొద్దిగా ఆమె తన కంట్రోల్లోకి వస్తుందనుకున్నాక మొహమంతా తడిముద్రలు వేస్తూ చేత్తో షోల్డర్ దగ్గర చీరని పక్కకి జరిపేశాడు. I'm always with you Netra, don't fear, first relax అంటూనే బుజ్జి గడ్డానికి పెదవులద్ది కొద్ది కొద్దిగా పెదవులను కిందకి తీసుకొచ్చి మునిపంటితో హుక్స్ని ఒక్కొక్కటిగా విడదీయగానే జంట పక్షులతో పాటు రెండు కొండల మధ్య అమరిన అందమైన లోయకి సైతం స్వేచ్ఛ దొరకగా మైకంగా ఆమె గుండెల్లో తలదాచుకున్నాడు అరవింద్. మొదటిసారి శుతిమెత్తగా చవిచూస్తున్న మగడి స్పర్శకి తన్మయత్వంతో తలంచుకుంది నేత్ర. ఒంటి మీద బట్టలు ఒక్కొక్కటిగా ఆమె నుండి వేరవుతుంటే బెడ్లైట్ వెలుగులో సైతం మిరుమిట్లు గొలిపే ఆమె యవ్వన జరి అతన్ని సమ్మోహితుణ్ణి చేస్తుండగా నగ్నంగా మారిన ఆమె దేహాన్ని నకసిక పర్యంతం చూస్తున్న అతని చూపులకి సిగ్గుతో ముకిలించుకుపోతూ రెండు చేతులతో ఎదని కప్పుకోబోతుండగా ఆమె ప్రయత్నాన్ని మధ్యలోనే ఆపి తన గుండెల్లో తలదాచుకున్నాడు అరవింద్. నడుముని తాకుతున్న చేతులు లంగాముడి కోసం వెతుకుతుంటే ఆమె చేతులు అతనికి ఆసరాగా మారగా ఇద్దరి మధ్య భారమైన వలివలు ఒక్కొక్కటిగా మూలకి చేరుతుంటే నగ్నంగా మారిన తన శరీరాన్ని అతనికి చూపలేక తమకంతో అతన్నే ఆచ్ఛాదనగా మార్చుకుంది నేత్ర.
అతని భుజాల్ని తాకుతున్న కన్నీటికి మరింత గట్టిగా హత్తుకుని, చెప్పాను కదా స్వీటీ, భయపడద్దని, బిలీవ్ మీ అంటూనే మోమంతా ముద్దులతో ముంచెత్తుతుంటే మార్దవంగా వినిపిస్తున్న అతని గొంతుకు పూర్తిగా అతన్ని పెనవేసుకుపోయిందామె. నవయవ్వన రాశి రతీదేవిలా మారి తన అందాన్ని మూటగట్టి అతనికి అప్పచెప్తుంటే మన్మధుడతడై ఆమె అణువణువును మీటుతూ సప్తస్వరాలు పలికిస్తుండగా కాలం కూడా ఇద్దరి మధ్య కరిగిపోయింది. భయాన్ని ఎంతలా పక్కకి తోసినా శృంగారంలో సాగే ఆఖరి మెట్టుకి ఆమె శరీరం చీకటిటాకులా కంపిస్తుంటే, చెప్పానుగా స్వీటీ, భయపడకు అండ్ రెస్ట్రిక్ట్ చేయకు అంటూనే పూర్తిగా ఆమెను తనలో ఐక్యం చేసుకున్న వేళ భయం బాధ కలగలిపి గట్టిగా అరవబోయేది కాస్త ఆమె మాట నోట్లో నుండి బయటికి రాకముందే అతని పెదవులు ఆమె పెదవుల్ని మూసేయడంతో అతన్ని దూరం జరపబోయినా తన వల్ల కాక అతని వీపుని గోర్లతో గట్టిగా గిచ్చేస్తుంది. ఏమాత్రం చెలించక ఆమెలో ప్రణయరాగాలు మోగిస్తుంటే బాధగా మొదలైన కలయిక క్షణాలు గడిచే కొద్దీ మధురమైన సుఖంగా మారి తమకంతో అతన్ని పూర్తిగా తనలో అదుముకున్న క్షణం ఈసారి సంతోషంతో వచ్చిన కన్నీళ్లతో అతన్ని చూస్తూ తనకి తనుగా అతని పెదవులని ముద్దాడింది. కవులెవ్వరూ చెప్పని రసరమ్య శృంగార కావ్యంలో మరో కొత్త పేజీకి నాంది పలుకుతూ నువ్వా నేనా అంటూ సాగిన ఆటలో ఒకరు ఓడుతూ మరొకరు గెలుస్తూ ఇద్దరూ ఒక్కటిగా మారిన క్షణం నిన్నటిదాకా ఒక ఎత్తైతే ఈ క్షణం నిజమైన భార్యాభర్తలుగా మారి కొత్త అధ్యాయానికి శ్రీకారం చుట్టిన వేళ అలసిన శరీరాలతో ఎప్పుడూ మధ్యరాత్రికి ఒకరి కౌగిట్లో ఒకరు ఇమిడిపోయారు అరవింద నేత్రలు. కాసేపటి క్రితం వరకు ఉన్న భయం బెరకు ఇప్పుడు మచ్చుకైనా నేత్రలో కనిపించకుంటే చెమటతో తడిచి సేద తీరుతున్నట్టుగా ఉన్న మంగళసూత్రాలను చూస్తూ తనలో వచ్చిన మార్పుకు కారణమేంటో అర్థమై వాటిని నేత్ర పిడికిట్లో పెట్టుకుని గుండెలకు అదుముకుంది. అతని కళ్ళల్లోకి చూడాలంటేనే సిగ్గుతో కళ్ళు వాలిపోతుంటే లక్ష సందేహాలు మనసంతా తొలిచేస్తున్నా అడిగితే ఏమంటాడోనన్న భయంతో అతని గుండెల మీద వెంట్రుకలు రింగులు చుడుతూ లాగుతుంటే ఆమె చేతిని పట్టుకుని నువ్విలా చేస్తుంటే ఈ రాత్రికి నీకు నిద్ర ఉండదు అన్న అతని మాటకి సిగ్గుతో అతని గుండెల్లో తలదాచుకుంది. పూర్తిగా తన మీదున్న భార్య అరచేతిలో తన చేతిని పెనవేసి నాతో ఏమైనా మాట్లాడాలా అంటుంటే షాక్గా తల పైకెత్తి మీకు మనసులో అనుకుంది కూడా వినిపిస్తుందా? ఇలా అయితే ఎప్పుడు నీ ముందు మాత్రం ఏమీ అనుకోను అంటున్న నేత్ర ఎక్స్ప్రెషన్స్కి గట్టిగా నవ్వేశాడు అరవింద్. పెళ్ళైన ఇరవై రోజులకి అతని నవ్వుని చూస్తున్న నేత్రకి నవ్వితే అతనెంత అందంగా ఉంటాడో తెలుస్తుంటే నువ్వు నవ్వితే చాలా బాగుంటావు అరవింద్ అని మొట్టమొదటిసారి అతన్ని ఏకవచనంతో సంబోధించగానే నవ్వుతున్నవాడు కాస్త కళ్ళు మికిలించి చూశాడు. ఏమంటాడో ఏమోనని బెరుగ్గా చూస్తున్న నేత్ర నుదుటిపై ముద్దు పెట్టి నాకు ఆ టాలెంట్ లేదు కానీ రోజు మనం చూస్తున్న వ్యక్తి మనసుని మాత్రం కరెక్ట్గా అంచనా వేయగలను అంటుంటే పేరు పెట్టి పిలిచినందుకు ఏమాత్రం కోపం రాకపోగా నవ్వుతూ మాట్లాడుతున్న అతని ప్రవర్తనకి ఆశ్చర్యపోతూ నిన్నటిదాకా నువ్వెందుకు ఇలా లేవు? నవ్వి నేనెప్పుడూ ఒకేలా ఉన్నా, నువ్వు చూసే చూపులోనూ మాట్లాడే మాటలోనూ తేడా ఉంది, ఇంకేమైనా అడగాలా?
అడుగు. మన ఫస్ట్ నైట్ రోజు నాతో ఎందుకలా హార్డ్గా బిహేవ్ చేసావు అరవింద్? నాకు చాలా భయమేసింది తెలుసా అంటుంటే నవ్వే అతడి సమాధానం అవ్వగా, అడిగితే నవ్వుతావేంటి? ఆ నవ్వులోనే సమాధానం ఉంది, వెతుక్కో అనగానే ఉక్రోషంగా తన మీద నుండి పక్కకు జరిగి మరోవైపుకు తిరిగి పడుకుంటే, ఏమైంది? నిన్ను టచ్ చేసి పడుకుంటే నీకు నచ్చదు కదా, అందుకే నేనే దూరంగా వచ్చా అనగానే తల కింద చేతులు పెట్టుకుని, గుడ్, నన్ను భార్య అర్థం చేసుకున్నావు, గుడ్ నైట్ అనగానే ఈ మాన్స్టర్ మారతాడు అనుకోవడం నా భ్రమ. భార్య అలిగిందంటే బుజ్జగించడం కానేసి గుడ్ నైట్ అంట గుడ్ నైట్. దీనికోసం జస్ట్ ఇందాక అంతసేపు యాక్ట్ చేసినట్టున్నాడు, నిన్నటిదాకా చూసిందే ఒరిజినల్ క్యారెక్టర్ అని తిట్టుకుంటుంటే సరిగ్గా పది నిమిషాలకి ఆమె చుట్టూ గట్టిగా బిగుసుకున్నాయి అతడి చేతులు. ఏయ్ ఏంటిది నన్ను పట్టుకున్నావు? నా మీద నీకుంది కేవలం లస్ట్ కదా? ఎస్, లస్ట్ ఉంది, బట్ ఈరోజు నీ టచ్ చాలా బాగుంది. ముందు ఆన్సర్ చెప్పు, ఫస్ట్ నైట్ ఎందుకు అలా బిహేవ్ చేసావు అది చెప్పి నన్ను టచ్ చేయి అంటుండగానే ఆమె పెదవులు పెదవుల్ని లాక్ చేయడంతో ఎంత గింజుకుంటున్నా తనని పూర్తిగా బెడ్లో షీట్లోకి లాగేసి మరోసారి తనని ఆక్రమించుకున్నాడు అరవింద్.